జై శ్రీకృష్ణ. K V L CHANNEL స్వాగతం. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఇంతవరకు నేను సాంఖ్యము అనగా ఆత్మతత్వము గురించి వివరించాను. ఇప్పుడు కర్మయోగం గురించి వివరిస్తాను, వినుము. ఇది గ్రహించి పాటించినచో నీవు కర్మబంధముల నుండి విముక్తి పొందగలవు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఈ కర్మయోగం నందు నష్టం కాని హాని కాని లేదు. ఈ కర్మయోగంను కొద్దిగా పాటించినా అది సంసారం అనే భయం నుండి కాపాడుతుంది. వ్యవసాయాత్మికా బుద్ధిః రేకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ కురునందన, నిశ్చయాత్మక బుద్ధి కలిగిన వారి మనసు స్థిరంగా ఒకే విధంగా ఉంటుంది. కానీ స్థిరమైన సంకల్పం లేని వారి బుద్ధి అనేక విధములుగా ఉంటుంది.